నమస్తే అవధాని. ఫ్రీగా గవర్నమెంట్ ఏది ఇచ్చినా దాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు సహజంగానే. ఒకటి, ఈ ఫ్రీ కారణంగా మాత్రమే ప్రభుత్వాలు పవర్లోకి వస్తున్న పరిస్థితులు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఎందుకంటే ఇది ఫ్రీ అది ఫ్రీ అనగానే irrespective of what they have to face in future, భవిష్యత్తులో ఏమిటి పరిస్థితి అనే దాని గురించి ఎవరూ ఆలోచించకుండా వర్తమానంలో పరిస్థితులు తమకు అనుకూలంగా ఉంటాయి కనుక, తాము కొన్ని బిల్లులు చెల్లించక్కర్లేదు కనుక అలా వాగ్దానం చేసిన వాళ్ళందరికీ ఓట్లు వేస్తున్నారు. అది ఈ పార్టీ ఆ పార్టీ అని మనం మాట్లాడుకోక్కర్లేదు. అన్ని రాజకీయ పార్టీలు అదే వాటిలో నడుస్తున్నాయి, ఎవరు ఏం చెప్పినా. ఇప్పుడు ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక మంచి కథనం వచ్చింది, ఇంట్రెస్టింగ్ స్టోరీ. అదేమిటంటే విద్యుత్ పంపిణీ సంస్థల బకాయిలు, విద్యుత్ పంపిణీ సంస్థలు, ఉత్పాదక సంస్థలు వీటి బకాయిల ఇది ఎంత అంటే 1,02,000 కోట్లు. దీంట్లో ఆల్మోస్ట్ హాఫ్ 46,000 కోట్లు ప్రభుత్వ సంస్థల నుంచి గవర్నమెంట్కి వీటికి రావాలి. ఈ డబ్బులు వస్తాయి ఎప్పుడైనా? గ్యారంటీ ఉందా? నాకైతే నమ్మకం లేదు. ఇవి ఏమవుతాయంటే అడ్జస్ట్మెంట్స్ అయిపోతాయి, రావు. వీళ్ళు వాళ్ళకి చెల్లాల్సింది, వాళ్ళు వీళ్ళకి చెల్లించాల్సింది అని ఇట్లా బకాయిలు అడ్జస్ట్ చేసేస్తూ ఉంటారు. ఆ డబ్బులు ఎప్పటికీ రియలైజ్ కావు. ఒకటి. 2 లక్ష కోట్ల అప్పుల నుంచి ఈ సంస్థలు ఎప్పుడైనా బయటపడే అవకాశం ఉంటుందా? నాకు తెలిసి ఉండదు. అది అలా పెరిగిపోతూ ఉంటుంది. అంటే ఏ స్టేజ్లో దాని మీద ఎటువంటి డెసిషన్ తీసుకుంటారంటే నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది పెరిగిపోతూ ఉంటుంది. బియాండ్ సర్టెన్ రేషియోస్ ఇది పెరుగుతుంది. అండ్ ఈ సంస్థలు ఎప్పటికీ కొంతమంది నుంచి బకాయిలు వసూలు చెయ్యలేని పరిస్థితి. అంటే ఇవి చిన్న పెద్ద అని కాకుండా ఈ మధ్య ఒక ప్రైవేట్ యూనివర్సిటీ దాదాపు I think 800 కోట్లు ఎంత బకాయిలు పడింది. That's what I read, if I'm not sure ఎన్ని కోట్లు అనేది నాకు క్లియర్గా గుర్తులేదు, కానీ ఒక ప్రైవేట్ యూనివర్సిటీ ఇది సంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఇలాగా అంటే బకాయిలు వసూలు చేయకుండా ఎందుకుంటున్నారు అంటే, ఒకటి గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కనుక, కొన్ని సెక్టర్స్ ఫ్రీగా ఇస్తుంది. ఇది అగ్రికల్చర్ సెక్టర్ ఫ్రీగా ఇస్తుంది. అంటే 200 యూనిట్లు పొందిన వాళ్ళందరికీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఫ్రీ అని చెప్పింది. మరి ఈ బకాయిలు సక్రమంగా పే అవుతున్నాయా? ఇంతకు ముందు నుంచి పే అయ్యాయా? ఖచ్చితంగా అన్నీ కాలేదు. మేము పే చేస్తున్నామని వీళ్ళు చెప్తూ ఉంటారు. అఫీషియల్గా యాజ్ పర్ రికార్డ్స్ వాళ్ళు స్టేట్మెంట్స్, అనౌన్స్మెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఆ బకాయిలు ఎప్పటికీ పూర్తిగా రావు. That is one. రెండు, ఈ మున్సిపాలిటీస్లోను పంచాయతీస్లోను వీటి నుంచి రావాల్సిన అమౌంట్స్ ఇవి కూడా పూర్తిగా చెల్లుబాటు కావట్లా. There is also some problem.
అండ్ సరే, ఇంకా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ నుంచి రావాల్సిన ఇండివిజువల్ బకాయిలు ఇవి కూడా ఉన్నాయి. సో ఈ బకాయిలు ఇది ఎంత పెరుగుతోంది అంటే ఆ సంస్థలు తిరిగి లేవలేనంతగా అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. అండ్ ఇమాజిన్, ఇప్పుడు మామూలుగా బ్యాంక్ ఇంట్రెస్ట్ అంటే కూడా మనం 1 లక్ష రూపాయలు బ్యాంకులో వేస్తే మీకు నెలకి 450, 500, 550 సంథింగ్ వస్తుంది. అది lowest interest being paid with the banks. Imagine 1 lakh crores is the amount on which it will get interest అనుకోండి, ఎంత అవుతుంది ఒకసారి ఊహించుకోండి. వాటితోటి ఆ విద్యా సంస్థల కనీసం జీతాల చెల్లింపు జరిగిపోతుంది, అంత అమౌంట్ అది. మరి ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదని పట్టించుకోవట్లేదు. ఎవరు పట్టించుకోవాలి? గవర్నమెంట్ పట్టించుకోవాలి, లేదా అక్కడ అధికారులు ఉన్న అధికారులు పట్టించుకోవాలి. వాళ్ళు ఎవరు ఎప్పుడు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే పరిస్థితిలో ఉండరు. ఇప్పుడు సమస్య ఏమిటి అంటే ఎక్కడైనా సరే, ఇవాళ ఇందాక ఒక మిత్రుడితో మాట్లాడుతుంటే వచ్చిన సమస్య, బాస్ is always right. ఆ బాస్ ఎవడైనా కానివ్వండి, your immediate boss is always right, you must not question అనే సిస్టంలోనే పెరిగాం. కానీ అక్కడ ఉన్న తప్పులని మనం పట్టించే పరిస్థితిలో మనం ఎప్పుడూ ముందుకు వెళ్ళటం లేదు. వెళ్ళట్లేదు కనుక సహజంగానే you have to pay the price for that. అంటే సిస్టంలో క్వశ్చనింగే తప్పు అనే పరిస్థితిని మనం అలవాటు చేసాం. ఎవరికి? అటు అధికారులకి, ఇటు చాలా భాగం ప్రజలకి. నేను క్వశ్చన్ చేయకూడదు ఎవరు, నేను ఈ సిస్టమ్ ఇంతే, ఇలాగే ఉంటుంది, ఇలాగే నడుస్తుంది, ఇది ఇంతే అనే పద్ధతిలో మనం అలవాటు చేసాం. ఈ అలవాటు మారకపోతే, క్వశ్చన్ చెయ్యకపోతే ఇట్లాగా ఈ అప్పుల ఊబులు అనేవి ప్రభుత్వంలోని వివిధ సంస్థలకు పెరుగుతాయి. ఇప్పుడు కేవలం this is now limited only to power sector, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సబ్జెక్ట్ వరకు. కానీ ఇది ఇంకా చాలా సెక్టర్స్లో ఉంది. ఇప్పుడు ఆర్టీసీకి ఎంత నష్టాలు వస్తున్నాయి ఏమిటి అనేది అందరికీ తెలుసు. And free bus pass for women, right? That is an election promises made by Congress party. They are implementing it here and Karnataka. రేపు పొద్దుట ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా this will be their one of the flagship programs to woo women voters. మహిళల ఓటర్లు కావాలి అంటే ఇటువంటి స్కీమ్స్ కావాలి పెడుతున్నారు. పెడితే వీటిని ఇంప్లిమెంట్ చేస్తారా? చేస్తే వాటిని అమలు చేస్తున్న సంస్థల పరిస్థితి ఏమిటి? వాటికి చెల్లించాల్సిన బకాయిలు ఎప్పటికప్పుడు మొత్తం చెల్లిస్తారా? This is a big question mark which will not be answered by any political party. అన్ని పొలిటికల్ పార్టీలు దేనికి వచ్చినా హామీలు ఇచ్చేస్తూనే ఉంటాయి కదా. అన్ని హామీలు అమలు అవుతాయంటే ఖాయంగా కావు. కానీ ఆ హామీలు ఇచ్చి వాటిని అమలు చేస్తాము అని ప్రజలకు నమ్మకం కుదిరించడం ద్వారా ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. ఇవాళ ఈ పార్టీ, రేపు ఇంకో పార్టీ. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, అంతకుముందు బీఆర్ఎస్ వచ్చింది. ఓకే, ఎవరు వచ్చినా ఇటువంటి హామీలు ఇస్తున్నారు కదా. But what happens to the institutions that are supporting the system? ఇప్పుడు ఈ పవర్ సప్లై ఆర్గనైజేషన్స్ కానీ, పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కానీ, పవర్ ప్రొడక్షన్ ఇన్స్టిట్యూట్స్ కానీ దెబ్బతింటే పరిస్థితి ఏమిటి? వాటిని ఎలా ఇచ్చేస్తారు? There is no answer as of now. But governments and politicians who are in power, irrespective of parties, మళ్ళీ అదే మాట చెప్తాను, ఏ రాజకీయ పార్టీలో ఉన్న ఎవరైనా సరే ఎటువంటి హామీలైనా ఇస్తారు. అక్కడ ఉన్నంత వరకు మేము అమలు చేస్తామంటారు. గట్టిగా మాట్లాడితే ఇంకో మాట కూడా ఉంటారు, ఏమని? మాకు 5 ఏళ్ళు అధికారంలో ఉండడానికి అది ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, సో 5 ఏళ్ళపు ఎప్పుడైనా అమలు చేస్తాము అని. బట్ ఆ మాట వాళ్ళు ప్రామిస్ చేసినప్పుడు చెప్పారు. మేము 5 ఏళ్లలో ఎప్పుడైనా దీన్ని అమలు చేస్తామనే మాట వాగ్దానం చేసినప్పుడు చెప్పరు. ఇది కూడా అంతే. So now the power distribution companies are in serious crisis. Government వాటికి విడుదల చేయాల్సిన ఆ 46,000 కోట్లైనా విడుదల చేస్తే అట్లీస్ట్ అవి కొంత తెరుపున పడతాయి. AVADHANAM.